Srinidhi, మీది పక్కా కర్ణాటకనా, తెలుగు రూట్స్ కూడా ఉందా మీకు?
లేదు లేదు, ఏం రూట్స్ లేదు, పక్కా కర్ణాటక, మ్యాంగ్లూర్ తుళు ఆ, అమ్మాయి, బట్ ఆబ్వియస్లీ పక్కా కన్నడిగా.
ఓకే. కానీ ఒక కన్నడ అమ్మాయి మాట్లాడినట్టు ఉండదు.
అవునా? ప్లీజ్ ఇది చెప్పండి, సో that నాకు డబ్బింగ్ చేయాలి అందుకే.
మీ ఏ సినిమాకి డబ్బింగ్ చేయలేదు ఇంతవరకు?
చే- చెప్పాను, ఆ, చేశాను, హిట్ త్రీకి చేశాను.
హిట్ త్రీకి చేశారు కదా.
No, but right now I have to do it for తెలుసు కదా also I want to do it.
Hmm.
But నాకు ఇది మంచి, this is పెద్ద కాంప్లిమెంట్ నాకు ఇది, దట్ మీరు అలా చే- చెప్తే that me Telugu somewhere Telugu roots ఉందా, Because అలాగే your sounding well అని.
Hmm. Hmm.
సో నాకు చాలా హ్యాపీ అయింది.
కానీ హీరోస్ అందరితో తెలుగు మాట్లాడుతున్నా, ఎస్పెషల్లీ యష్తో మాట్లా అంటే యష్ మీరు వేరే కాస్ట్ అండ్ క్రూతో మాట్లాడేటప్పుడు షాక్ అవుతారేమో, "ఏ, శ్రీనిధికి ఇంత బాగా తెలుగు వచ్చు."
ఆ. ఆ, అవే. ఇప్పుడు ఇప్పుడు నేను మాట్లాడితే he will for sure tell, ఓ నేర్చుకున్నాను, ఆ, మంచిగా నేర్చుకున్నాను ఇప్పుడు. Because ఆ టైంలో KGF వన్ టూ టైంలో నేను ఇంకా ఆ, కొంచెం కొంచెం తెలుగులో I was speaking one two words.
Okay.
ఇప్పుడు కొంచెం కొంచెం ఫ్లూయెంట్ గా మాట్లాడుతున్నాను కదా, సో.
కొంచెం కాదు, నైంటీ పర్సెంట్.
నాకు.